స్థానిక గాంధీ విగ్రహం వద్ద గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఏఐసిసి నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారి సూచన మేరకు ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కొప్పుల వేనారెడ్డి గారు, శ్రీ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీ పోతు భాస్కర్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చెవిటి వెంకన్న యాదవ్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు అక్క అనురాధక్క గారు, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంజద్ అలీ గారు, టౌన్ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వేములకొండ పద్మ గారు, ఇక్కడికి విచ్చేసిన నా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దల్ని
అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పట్టణ కాంగ్రెస్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, ఈ వార్డు కౌన్సిలర్ కక్కినేని శ్రీనివాస్ గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు అంజద్ అలీ గారు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మన జిల్లా పార్టీ అధ్యక్షుడు చెవిటి వెంకన్న గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అనురాధ గారు, ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ కూడా, ముఖ్యంగా ఈరోజు పెద్దలు మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు, మన యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు ఒక చిన్న అనివార్య కారణాల వల్ల వచ్చేదుండే పొద్దుగాలనే వాళ్ళ ప్రోగ్రాం అనేది కొద్దిగా క్యాన్సిల్ అయింది. కాబట్టి ఈ కార్యక్రమం కంటిన్యూ చేయమని నాకు అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు వారిని వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం కంటిన్యూ చేస్తున్నాం. ఇంకో శుభ పరిణామం ఏంటంటే ఈరోజే ఏదైతే తెలంగాణ బతుకమ్మ ఆ పండుగ కూడా ఈరోజే ఉండటం కూడా ఇదొక శుభకార్యంగా భావిస్తూ ఈ తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ పండుగ తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా గాంధీ గారి వర్ధంతి సారీ జయంతి ప్రతి ఏడు కూడా ఘనంగా ఇక్కడైతేంది గాంధీ పార్క్లో కూడా జరుపుకుంటూ వస్తూ ఉన్నాం. గతంలో మొన్న ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు గాంధీ పార్క్ కూడా శుభ్రం చేయించి గాంధీ స్టాచ్యూకు కొద్దిగా రిపేర్ కూడా చేయించడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లో దాన్ని కూడా పూర్తి స్థాయిలో వర్తక సంఘం అన్ని సంఘాలతో కూడా దామోదర్ రెడ్డి గారు ఒక మీటింగ్ పెట్టి ఆ గాంధీ పార్క్ డెవలప్మెంట్తో పాటు విగ్రహాన్ని కూడా కొత్తగా గాంధీ గాంధీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి దామోదర్ గారు పూనుకొని ఉన్నారు. ఈ గాంధీ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విచ్చేసినటువంటి సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు చెవిటి వెంకన్న యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
గాంధీ జయంతి సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతిని సూర్యాపేట జిల్లా కేంద్రంలో పట్టణ కాంగ్రెస్ మున్సిపల్ కోర్ లీడర్ ఆధ్వర్యంలో ఈ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, పిసిసి సభ్యులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు అన్నా శ్రీ పుప్పుల వేనారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ పోత్ భాస్కర్ గారు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గౌరవనీయురాలు అక్క అనురాధ కిషన్ రావు గారు, పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సోదరులు అంజద్ అలీ గారు, మున్సిపల్ ప్రో లీడర్ కగ్నే శ్రీనివాస్ గారు, రాష్ట్ర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ కార్యవర్గానికి గౌరవ కౌన్సిలర్స్ అందరికీ, మహిళా కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ దేశం కోసం, స్వాతంత్రం కోసం జాతిపిత మహాత్మా గాంధీ గారు అహింసా మార్గంలో ఈ రోజును కూడా జాతీయ అహింస దినోత్సవంగా పరిగణించాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. కాబట్టి ఇది చాలా మంచి రోజు. ఇంతకుముందు పెద్దలు వేనాల్లో చెప్పినట్టుగా ఇవాళ కూడా ఆడబిడ్డలకు కూడా ఇవాళ బతుకమ్మ పండుగ కూడా ఇదే రోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఈ దేశానికి అహింసా మార్గంలో శాంతి, అహింస, ఉప్పు సత్యాగ్రహం అనే నినాదంతో, క్విట్ ఇండియా ఉద్యమంతో భారతదేశానికి మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. కానీ గాంధీ యొక్క విలువలను తగ్గించేందుకు విభజన శక్తులు ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ఇలా మతం పేరుతోటి, కులాల పేరుతోటి ప్రాంతాల మధ్యన చిచ్చులు పెట్టి ఈ దేశాన్ని ముక్కలు చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. అంతే అదేవిధంగా గాంధీ యొక్క విలువలను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తుంది. గాంధీని చంపిన గాడ్సేను గొప్పోడు అంటుంది బీ మతత్వ బీజేపీ పార్టీ. అందుకే భారతీయులందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కేంద్రంలో పది సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం పేద ప్రజలకు చేసింది ఏం లేదు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్, ముఖ్యంగా సూర్యాపేట పట్టణ వాసులకు, ప్రజలకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న కుట్రలను, ఇలా ఏదైతే హైడ్రా పేరుతోటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న ఈ విపక్షాల మనసు కూడా పేద ప్రజలను మళ్లించే ప్రయత్నం చేస్తుంది. విజ్ఞులైన సూర్యాపేట పట్టణ ప్రజలారా, మీరెవరు? మన నాయకుడు దామోదర్ రెడ్డి గారు ఉన్నాడు. మీరు ఎలాంటిది కూడా మీరు అభద్రతా భావానికి భయంలో గురి కావద్దు. ఎందుకంటే ఇలా హైడ్రా కమిషనర్ కూడా ఒకటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రంగనాథ్ గారు, పేద ప్రజలు అన్యాక్రాంతమైన భూములు ఉన్నా కూడా వాటి జోలికి పోము, జనవాసాల జోలికి పోమని హైడ్రా కమిషనర్ ఇలా స్టేట్మెంట్ ఇచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇలా బతుకమ్మ పండుగను సంబరాలతో చేసుకోండి, మీ జోలికి ఎవరు రారు. కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారు అండగా ఉండాలని తెలియజేస్తూ ఈ ఈ జయంతిని ఘనంగా విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. Thank you.